వర్షాల సీజన్. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, ముసలి వాళ్ళు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని జాగ్రత్తలు మీకోసం. పాడైపోయిన గోడల దగ్గర బైకులు అవి పార్కింగ్ చేయొద్దు. గోడలకు వేటిని ఆనించొద్దు. ఉదాహరణకి మీ బైక్నో కారునో దానికి ఆనిస్తే అనుకోకుండా ఆ గోడను మీరు ముట్టుకుంటారు. ఆ గోడకి ఎలక్ట్రిసిటీ సప్లై ఉండి ఉండొచ్చు, లేదా గోడ కింది భాగం బాగా తడిసిపోయి అది మీద కూడా పడవచ్చు. కరెంటు తీగలు గాలికి ఈ వర్షానికి ఎక్కడైనా హ్యాంగ్ అయి ఉండొచ్చు. ఏ గోడ మీదో ఏ కర్రల మీదో పడిపోయి ఉండొచ్చు. చూసుకొని చేతులు పెట్టండి. కాంపౌండ్ వాల్ గేటు ముందర గేటు తీసుకుంటూ నార్మల్గా బయటికి రావద్దు. గేటు బయట ఉన్న మెట్ల మీద నాగరాజాలు ఉండొచ్చు. నా కళ్ళతో చాలామంది నాగరాజుల్ని చూసి వెళ్ళా. హాయిగా అలా హాయ్ హాయ్ బాబు సుమన్, హాయ్ సుమన్ అని పలకరిస్తాయి ఒక్కోసారి. ఈ వర్షానికి అవి బయటకు వస్తాయి, ఎటెళ్ళాలో తెలియక. ఇదొకటి. తర్వాత పాడైపోయిన స్తంభాలు, చిన్నపిల్లలు బయట ఆడుకుంటూ ఉంటారు కదా రోడ్ల మీద, ఈ స్తంభాలు గోడలు ముట్టుకోవద్దు. మామూలుగా నార్మల్ సీజన్ ఉన్నప్పుడు స్తంభాలకి ఎలక్ట్రిసిటీ రాదు, తడిసిపోయినప్పుడు రావచ్చు. ఏమో ప్రమాదం ఎక్కడి నుంచైనా రావచ్చు. కరెంటు బుజ్జి తల్లి కదా, క్యూట్గా ఉంది కదా అని కరెంటు ఎవరిని వదిలిపెట్టదు. మనం మనుషులం కాబట్టి, మనకి మెదడు ఉంది కాబట్టి, మన ఇంటెలిజెన్స్ మన పిల్లల్ని మనం ముద్దుగా ఉంటుంది కాబట్టి క్యూటీ బుజ్జమ్మ అనుకుంటాం. కరెంట్ అలా అనుకోదు, ఎవరినైనా పండబెడుతుంది. రీసెంట్గా ఎక్కడో చూశాను, ఒక 4 ఏళ్ళ అబ్బాయి పైనుంచి అపార్ట్మెంట్ నుంచి కింద పడిపోయాడు. జస్ట్ టేబుల్ ఎక్కాడు అంతే, గ్రిల్స్ నుంచి కింద పడిపోయాడు. ప్రమాదాలు మనకు చెప్పి రావు, జాగ్రత్తగా ఉండండి. Thank you so much.